Balli Sastram విశ్లేషణ. ఒకరోజు సుబ్బారావు మా ఇంటికొచ్చాడు. కుశల ప్రశ్నలైన తరువాత చేతిలోని పుస్తకాలను పక్కన పెట్టి, ఈ పంచాంగకర్తలకు తెలియని విషయం అంటూ ఏమీ లేదు సుబ్బారావు. వారు బల్లి, పిల్లి, నల్లి ఏ జంతువునైనా మన భవిష్యత్తును ఎంత బాగా చెబుతుందో కనుక్కున్నారు అన్నారు. నా మాటల్లోని ఎగతాళిని గ్రహించినా గ్రహించినట్లు నటిస్తూ, అవును లక్ష్మీకాంతం, వాళ్ళు బల్లిపాటు ఫలితాలు, పిల్లి శకునాలు మన భవిష్యత్తులో జరగబోయేవి ఎలా చెబుతాయో చెప్పారు కదా అన్నాడు. నా ముందున్న మూడు పంచాంగాలను అతని ముందుకు తోసి, ఈ మూడు పంచాంగాలలో నేను గుర్తులు పెట్టిన అంశాలను చదువు, వారు ఎంత పరస్పర విరుద్ధంగా రాశారో చూడు అన్నాను. సుబ్బారావు తంగిరాలవారి పంచాంగాన్ని, బుట్టె వీరభద్రరావు దైవజ్ఞ పంచాంగాన్ని, అట్ట చినిగిపోయిన మరో పాత పంచాంగాన్ని తీసుకుని వాటిని విశ్లేషించసాగాడు. పాత పంచాంగంలో వీపుపై బల్లి పడితే స్త్రీలకు అపనింద అని ఒక చోట, వస్త్రలాభమని మరొక చోట ఉంది. చేతులపై పడితే పురుషులకు ధన నష్టమట, స్త్రీలకు సువర్ణ ప్రాప్తియట. అలాగే స్త్రీలకు స్తనంపై పడితే దుఃఖమని, రొమ్ముపై పడితే అత్యంత సుఖమని చెప్పబడింది. స్త్రీలకు స్తనం, రొమ్ము వేర్వేరు ప్రదేశాల్లో ఉంటాయేమో ఆ పంచాంగకర్తకే తెలియాలి. అలాగే పాత పంచాంగంలో పురుషులకు ఎడమ కన్ను అపజయమని రాస్తే బుట్టే వీరభద్ర శుభమని రాశారు. నుదురుపై పడితే బంధు గౌరవమని పాత పంచాంగకర్త రాస్తే బంధు విరోధమని వీరభద్ర రాశారు. కుడి భుజం రాజభయమని పాత పంచాంగకర్త, కష్టమని వీరభద్ర సెలవిచ్చారు. ఎడమ భుజం జయమని పాత పంచాంగకర్త, అగౌరవమని వీరభద్ర వివరించారు. అంతేకాదు, చెవి దుర్వార్త అని తంగిరాల వారు సెలవిస్తే కుడి చెవి ధనలాభమని వీరభద్ర అంటున్నారు. పై పెదవి భూలాభం అని తంగిరాల వారు రాస్తే కలహం అని వీరభద్ర చెబుతున్నారు. రొమ్ము గుండె వేరువేరు ప్రదేశాలు ఉంటాయని తంగిరాల వారు కూడా విభజించి రొమ్ము పైన జయమని, గుండె పైన పడితే భయమని నొక్కి వక్కాణిస్తున్నారు. వీరభద్ర కూడా వక్షమున సుఖమని, స్తనములందు అధిక దుఃఖమని తెలియజేస్తున్నారు. గోళ్లపై పడితే జంతు భయమని ఒకరు, కలహమని మరొకరు, అలాగే మోకాలు వాహన లాభమని ఒకరు, కష్టమని మరొకరు ఫలితాలు రాశారు. అన్నీ చదివి సుబ్బారావు, అసలు ఈ బల్లులకు మనకు వస్త్రలాభమో వాహన యోగమో కలహమో కలుగుతాయని ఎలా తెలుసంటావు? వాటికంత విజ్ఞానం కొన్ని వందల ఏళ్ల క్రితమే ఎలా వచ్చింది? వాటి స్కూళ్లలో ఇవన్నీ బోధిస్తారా? అందులో కూడా ఓ స్కూల్లో చెప్పిన దానికి విరుద్ధంగా మరొక స్కూల్లో చెబుతారా? లేకపోతే బల్లులు చెప్పే భవిష్యత్తును సిద్ధాంతాలు పరస్పరం విరుద్ధంగా ఎందుకు చెబుతారు అన్నాడు నవ్వుతూ. అదే సుబ్బారావు, మన పెద్దలందరిలోనూ ఇలాంటి తార్కిక దృష్టి పెరగాలనే జన విజ్ఞాన వేదిక వాళ్ళం కోరుకుంటున్నాం అని సమాధానమిచ్చాను.